ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల డెబ్భై రెండవ భాగం. రాముల వారు నిన్న చెప్పిందంతా విన్నారు, వశిష్ఠ మహర్షి చెప్పిందంతా విన్నారు. భగవన్, నిన్న చెప్పినటువంటి బుద్ధిమంతుల గురించి, ధీమంతుల గురించి, మీరు ధీరులైనటువంటి వాళ్ళ గురించి చెప్పారు కదా. అటువంటి ఆ వాళ్ళు, ఆ ధీరులైన వాళ్ళు ఏ నిశ్చయంతో శోకరహితులై ఉన్నారో నాకు ఇప్పుడు చక్కగా వివరించండి. ఏ ఎటువంటి నిశ్చయాన్ని కలిగినందువల్ల వాళ్ళకి దుఃఖం అనేది అంటలేదో ఆ విషయం నాకు ఎరిగించండి అంటున్నారు రాముల వారు. వశిష్ఠ చెప్తున్నాడు, రాజపుత్ర, నీ ప్రశ్న బాగుందయ్యా, వివరిస్తాను విను. ఇప్పుడు ఈ మాయామయమైనటువంటి జగత్ అంతా కూడాను ఇది ఎలాంటిది? ఇది నిర్మలమైనటువంటి బ్రహ్మమే. ఈ మాయామయమైనటువంటి జగత్తంతా నిర్మలమైనటువంటి బ్రహ్మము తప్ప వేరు కాదు. అర్థమైందా? ఇప్పుడు ఖగోళంలో ఉన్నటువంటి నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, అక్కడి నుంచి మొదలైతే తోటకూర కాడ వరకు అంతా కూడాను ఎక్కడా కూడాను తేడా అనేది చూడాల్సి చూడకూడదు. అంతా ఉన్నది నిర్మలమైన బ్రహ్మంగానే చూడాలి. ఈ అన్నింటినీ సమస్తాన్ని తనలో ఇముడ్చుకొని ఉన్న ఉన్నటువంటి ఆ శక్తే పరమాత్మ. కాబట్టి మొత్తం అంతా కూడాను ఆ పరమాత్మ మయమై ఉన్నదే. ఈ బ్రహ్మ చైతన్యమే, మొత్తం బ్రహ్మ చైతన్యమే అని చెప్తున్నాను అనమాట. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాణికోట్లన్నీ, అర్థమైందా? ఎన్ని రకాలైనటువంటి ప్రాణికోట్లు ఉన్నాయో అన్ని రకాల ప్రాణికోట్లు కూడాను ఆ బ్రహ్మస్వరూపమే. ఎట్లా అంటున్నా అంటే ఒక రకమైన మిస్టిసిజంలోకి వెళ్ళిపోతున్నారు మహర్షి. నేను బ్రహ్మమే, నా శత్రువు బ్రహ్మమే, నా మిత్రుడు బ్రహ్మమే, నా బంధువులు బ్రహ్మమే, అందరూ బ్రహ్మమే. ఒక మిస్టిక్ విజన్. ఇది అది అని లేదు, అంతా బ్రహ్మమే, భేదమే లేదు.
ఏది కూడాను దేన్ని మనం ప్రేమిస్తామనేది లేదు, ద్వేషిస్తామనేది లేదు. మిత్రుడైనా శత్రువైనా అంతా కూడాను బ్రహ్మంగానే భావించాలి. కాలత్రయం ఉందే, కాలత్రయం భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. ఆ భూతం కానీ భవిష్యత్తు కానీ వర్తమానం అంతా కూడాను బ్రహ్మమే. సముద్రంలో ఎలాగైతే అలలు విజృంభించినట్లు ఇవన్నీ కూడాను బ్రహ్మంలో ఏమవుతున్నాయి? భాసిస్తూ ఉన్నాయ్యా. బ్రహ్మమే బ్రహ్మాన్ని గ్రహిస్తున్నది. ఈ మాట చూడండి, లోపల ఉన్నటువంటి బ్రహ్మమే ఈ బ్రహ్మాన్ని, కనిపించేటువంటి జగత్ రూపంలో ఉన్న బ్రహ్మాన్ని గ్రహిస్తున్నది. లోపల ఉన్న ప్రత్యేగాత్మ పరమాత్మ. అలా చెప్తే మళ్ళీ భిన్నం కాదు, రెండూ చెప్పేటప్పుడు ఆత్మ అంటాం అనమాట. ప్రత్యేగాత్మ వేరు, మళ్ళీ పరమాత్మ వేరు అనే భావనకు రాకూడదు. లోపల చెప్పేటప్పుడు ప్రత్యేగాత్మ అంటాము, బయ వెలుపల ఈ ఈ ప్రపంచమంతా వ్యాపించింది పరమాత్మ అంటాము. రెండింటినీ చెప్పేటప్పుడు ఆత్మ, అతనోతీతి ఆత్మ, అంతా వ్యాపించినది ఆత్మ అన్నమాట. అర్థమైందా? కాలత్రయము అంతా కూడా బ్రహ్మమే అన్నాడు. ఏమన్నాడు? సముద్రంలో అలలు ఎలా విజృంభిస్తున్నాయో అలాగే ఇవన్నీ కూడాను ఈ బ్రహ్మాండంలో విజృంభిస్తున్నటువంటి విజృంభిస్తున్నటువంటివయ్యా అంటున్నాడు. బ్రహ్మమే బ్రహ్మాన్ని గ్రహిస్తుంది, బ్రహ్మం చేతనే బ్రహ్మము భుజింపబడుతుంది. చూడండి, అహం అన్నాద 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 ఏవ ఉన్నదే, నేను అన్నాన్ని అన్నమే అన్నాన్ని భుజిస్తుంది అంటాడు. అర్థమవుతుందా? ఇప్పుడు రేపు అంటే ఈ అన్నం ద్వారా పెరిగినటువంటి శరీరము తిరిగి మట్టిలో అన్నంలోకే కలిసిపోతుంది అన్నది బా. అంటే ఎలా ఇక్కడ అంటే ఆ మట్టి బ్రహ్మమే, తినేవాడు బ్రహ్మమే, లోపల ఉన్నవాడు బ్రహ్మమే, అంతా బ్రహ్మమే అన్నమాట. అర్థమవుతుందా? బ్రహ్మమే బ్రహ్మం చేత భుజింపబడుతున్నది. బ్రహ్మములో నిష్ట కలిగిన వాడు, జ్ఞానంలో నిష్ట కలిగిన వాడిని ఎవ్వడు ఏం చేయలేడయ్యా. అంతటా బ్రహ్మమే స్ఫురిస్తుంటే ఇక వాడికి ఉన్నది ఒకటే అయ్యి అంతా స్ఫురిస్తున్నది బ్రహ్మమే అయితే సుఖమేంటి దుఃఖమేంటి తావే లేదు. బ్రహ్మంలోనే బ్రహ్మం స్ఫురిస్తోంది. నేను బ్రహ్మం కంటే భిన్నం కాదు, అన్యుడని కాదు. ఘటం బ్రహ్మం, పటం బ్రహ్మం, అన్ని బ్రహ్మమే. నేను అహం బ్రహ్మం, ఇదం బ్రహ్మం, నేను బ్రహ్మాన్ని, ఇది బ్రహ్మము, ఘటము బటము అన్ని వస్తువులన్నీ కూడాను బ్రహ్మమే. ఇక ఇలా భావన చేసినప్పుడు రాగం ఎక్కడా, ద్వేషం ఎక్కడా? అంతా మిథ్యే. ఎవ్వరు దుఃఖాన్ని పొం పొందడము లేదు. ఎవరన్నా దుఃఖ దుఃఖాన్ని పొందుతున్నారంటే అది అదంతా ఎట్లాంటిదంటే రజ్జు సర్ప భ్రాంతి లాంటిదేనంట. ఎక్కడుంది దుఃఖం, ఎక్కడుంది? ఇంకా ఈ పనికి నేను కర్తను అనుకోవడం వలన, కర్తృత్వ భోక్తృత్వ వలన నీకు అవన్నీ వస్తున్నాయి.
నేను ఈ పని కర్తని అనుకోవడం వల్ల నీ ప్రయోజనమేమీ లేదు. అలల కదలిక కదలిక ఉందే, ఆ కదలిక దేని కదలిక? నీటి కదలికే. నీటి చలనం లేకుండా అలలు ఉండవు కదా. స్పంద రూపమైనటువంటి బ్రహ్మంలో నీది నాది అనేది ఏది లేదు. ఈ దేహం బ్రహ్మం, మరణం కూడా బ్రహ్మ. మిస్టిక్ అన్న మిస్టిక్ విజన్ అంటున్నాం. ఈ దేహము బ్రహ్మమే, మరణము బ్రహ్మమే. అర్థమైందా? ఈ దేహ బ్రహ్మము మరణ బ్రహ్మంలో ప్రవేశిస్తుంది అంటున్నాడు. కానీ నిజానికి మరణం అనేది ఎక్కడుందయ్యా? మరణం ఎవరికి మరణం? పాంచభౌతికమైనటువంటి దేహానికే. ఇది కూడా ఒక రకంగా బ్రహ్మమే. చలించే నీరు చలనాన్ని వీడి తన నిజ స్వస స్వభావంలో ఎప్పుడైతే నిల్ నిలుస్తుందో అలాగా మనస్సు జడ స్వభావాన్ని వీడి ఆ బ్రహ్మస్వరూపంలో నిలవడం జరుగుతుంది. ఆభరణం ఉంది, ఇది ఈ ఆభరణం ఉంది. ఈ ఆభరణము దేంట్లో? స్వర్ణంలో, బంగారంలో ఉంది ఆభరణం. అలా ఎలా ఉంది? నీటిలో, సముద్రంలో ఉంది. సామాన్యం సముద్రం, అల విశేషం. బంగారం సామాన్యం, ఆభరణం విశేషం. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి గాజులు, విశేషాలు. కాబట్టి జడ రూపం వీడి తత్వభావనలో ఉండాలి అంటాడు. తత్వం తత్వం ఆ యొక్క ఆ మానసికంగా ఆత్మభావనలోనే నిరంతరం ఉండాలి. కాబట్టి జడ జీవ భేదాలకు ఎప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడు కలుగుతాయా? ద్వైతం ఉందనుకుంటేనే కదా, రెండవది ఉంటేనే జడ జీవ భేదాలు వస్తాయి. అజ్ఞానికే ఇటువంటి భేదాలు వస్తాయి, కానీ జ్ఞానికి ఇటువంటి భేదాలు రావు. అజ్ఞాని జీవితం ఎప్పుడు దుఃఖమయం, జ్ఞాని ఎప్పుడు కూడా సుఖమయమైన జీవితాన్ని గడుపుతాడు. ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నాడు. గుడ్డివాడికి లోకమంతా చీకటే, అంధకారమే. కన్నులు గలవాడికి ప్రపంచం అంతా ప్రకాశమయం అన్నమాట. జ్ఞానికి జగత్తు ఎలా ఉంటుందంటే అంత ఏకరూపమైనటువంటి తత్వంగా గోచరిస్తుంది. మూర్ఖునికి విశేషాలతో కూడి భేదభావంతో కట్టయిపోతూ కట్టయిపోతూ వాడికి దుఃఖాన్ని కలగజేస్తుంది ఈ జగత్తు. రాత్రిపూట చిన్న పిల్లవాడు ఉంటాడు, ఆ చీకట్లో వాడు భయం, బేతాళుడు కనపడతాడు, దయ్యం కనపడుతుంది, భయపడతాడు వాడు. పెద్దవాడికి అసలు అటువంటి భయాలేవి ఉండవు కదా. అలాగే బ్రహ్మం అనేటువంటి ఈ ఆ స్థితిలో ఉన్నటువంటి బ్రహ్మ జ్ఞానంలో ఉన్నటువంటి అటువంటి జ్ఞానికి భయం కానీ దుఃఖం కానీ ఉండవు. కాబట్టి ఆ ఎలాగైతే అలలు ఏమీ లేని నిశ్చలమైన సముద్రంలాగా ఉంటాడో జ్ఞాని అలా శాంతంగా ఉంటాడు. అసలు ఏది పుట్టేది లేదు, పోయేది లేదయ్యా. సాగరంలో ఏదో ఉబ్బెత్తుగా లేస్తోంది, ఎగిరి పడుతోంది, కింద పడుతోంది తరంగం అనుకుంటున్నాం. ఆ తరంగం తరంగం వేరే కాదు, సాగర జలమే. అలాగే ఆత్మలో ఈ జీవకోట్లన్నీ కూడాను అలల్లాగా భ్రాంతి రూపంలో కనపడుతున్నాయి కానీ వాస్తవానికి ఏమీ లేవు. ఇది లేదు, ఇది ఉంది అన్నటువంటి భ్రాంతి ఆత్మ వల్ల ఆత్మలో కలిగేది అంటాడు. లోపల ఉన్నటువంటి ఆ ప్రత్యేగాత్మ శక్తితో ఈ మనసు అనేటువంటి ఈ మనసులో కలిగేటువంటి ద్వైత భావం, ద్వంద్వ భావం, అంటే గుణాలంటేనే ద్వంద్వాలు కదా, ఆ ద్వంద్వ భావం వల్ల మీకు ఇటువంటి భావాలు కలుగుతున్నాయి. ఇప్పుడు ఆ స్ఫటిక మణి అంటే బాగా కాంతులు తినేటువంటి ఒక మణి యొక్క కిరణాలు అలాగా ప్రసరిస్తున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ చుట్టూ ఉన్న పదార్థాలన్నీ కూడాను కనపడుతూ ఉంటాయి. అలాగే జగత్తును కలిగించేటువంటి మాయాశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే బ్రహ్మం నుంచే ఆ శక్తిని గ్రహిస్తూ ఉంది. ఆ బ్రహ్మం నుండి వెలువడిందే ఈ మాయాశక్తి. ఈ జగత్తుని క్రియేట్ చేస్తున్న మాయాశక్తి ఎవరంటే ఆ బ్రహ్మంలోంచి వచ్చినటువంటి ఆ బ్రహ్మం యొక్క ఆ పరమాత్మ యొక్క శక్తే ఈ మాయాశక్తి అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ అరవిందార్పణ. వంశ.